హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు sondelu చేద్దామని ఈ శనగల్ని ముందు రోజు రాత్రే నానబెట్టాను. పొద్దటి వరకు చూడండి శనగల పైన నీళ్ళన్నీ ఎలా అయిపోయాయో. అందుకోసం ఈ శనగలు నీళ్లు మార్చుకొని ఒకసారి కడుక్కున్నాను. ఈ శనగలతో ఏ రెసిపీ చేయాలన్నా ఖచ్చితంగా రాత్రంతా నానబెట్టాల్సిందే, పది నుంచి పన్నెండు గంటలు. సైజ్ కూడా చూడండి ఎంత మంచిగా నాని ఉబ్బిపోయాయి అన్నీ. ఈ శనగల్ని ఇదివరకు నేను ప్రెషర్ కుక్కర్లో ఉడికించేదాన్ని కదా, ఇంకా ఆ అలవాటు మానేద్దామని లాస్ట్ టైం ఒకసారి చేసినప్పుడు బయటనే నీళ్ళలో ఉడికించాను. ఈసారి ఈ మధ్య అన్ని స్టీమ్ కుకింగ్ చేస్తుండడం వల్ల ఇలా ఓ ప్రయత్నం చేశాను. మధ్యలో ఒకసారి చెక్ చేశాను, దాన్ని ఒకసారి చూసుకొని ఇంకాస్త ఉడకాలి అని అనిపించింది. సో అందువల్ల మరొక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉంచాను. ఈరోజు ఈ శనగల పప్పు కోసం కూడా నెయ్యి వాడాను. నెయ్యి వాడితే చాలా కమ్మగా వస్తుంది. అన్ని రెసిపీస్ లాగానే sondelu కూడా ప్రతిసారి ఒకేలాగా చేయను. ఒక్కోసారి ఒక్కొక్క స్పైస్ మారుస్తూ ఉంటాను. ఓసారి జీలకర్ర పొడి వేస్తే ఓసారి ఆమ్చూరు వేస్తాను. ఈరోజు ఉసిరికాయలు ఉన్నాయి, సో ఉసిరికాయ తురుము వేశాను. పప్పు వేసేటప్పుడు పుదీనా కూడా వేసాను. పుదీనా వేస్తే ఒక టేస్ట్ వస్తుంది, వేయకపోతే మరొక టేస్ట్ వస్తుంది. మన చాయిస్, ఎంత కమ్మగా కావాలనుకుంటే అలాంటివి తక్కువ చేయొచ్చు. కాస్త అలాంటి ఫ్లేవర్ తగలాలి అనుకున్నప్పుడు కొంచెం. పైగా ఉసిరికాయ తురుము వేసాను కదా, నాకు దాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం కొంచెం పుదీనా టేస్ట్ కూడా తగిలితే రెండు కాంబినేషన్లో టేస్ట్ బాగుంటుందని అలా. ఒక్కటి మాత్రం మిస్ అయ్యాను, కాస్త బెల్లం పొడి వేయడం. అది మాత్రం ఇప్పుడే వాయిస్ ఓవర్ చేస్తున్నప్పుడు రియలైజ్ అయ్యాను. అంతేనా, మార్నింగ్ తినేటప్పుడు గుర్తుపట్టలేదా అంటే ఏదో ధ్యాసలో తినేస్తే అంతే సంగతులు.